నాయుడు గారు మేనిఫెస్టో ద్వారా పేద ప్రజలకు ఉపయోగపడేలా భవిష్యత్తు మీద గ్యారంటీ కల్పిస్తూ బాబు షూరిటీ ఇవ్వడం జరిగింది. ఆ పథకాలన్నీ కూడా అన్ని వర్గాల ప్రజలకు ఉపయోగపడే విధంగా ప్రధానంగా మహిళలు, యువత, అన్ని రంగ అన్ని రైతు, అన్ని వర్గాల వారికి ఉపయోగపడే పద విధంగా పథకాలన్నీ కూడా చాలా బేషుగ్గా ప్రజలందరూ కూడా ఆమోదం వ్యక్తం చేసి సంతోషాన్ని వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరి మొన్న నిన్నటి రోజున వైసీపీ మేనిఫెస్టో చూసిన తర్వాత మేము అనుకున్నాం, ఓహో ఏదో పెద్ద మేనిఫెస్టో ఏదో రాబోతూ ఉంది, చాలా ప్లానింగ్ తోటి ప్రజలకు ఉపయోగపడేలాగా మంచి కార్యక్రమాలతోటి మేనిఫెస్టో విడుదల చేస్తారేమో అని ఒక ప్రతిపక్ష పార్టీగా అనుకున్నాం. కానీ చూస్తే వైసీపీ మేనిఫెస్టో తుస్సుమంది. ఎక్కడ కూడా మేనిఫెస్టోలో ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలు ఏమీ లేవు. గతంలో ఉన్న కార్యక్రమాలకే తుది మెరుగులు తిప్పడం తప్పితే ఏ వర్గానికి కూడా ఉపయోగపడే విధంగా వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టో అందివ్వలేకపోయారనేది ఆ డొల్లతనం బయటపడతా ఉంది. అందరూ కూడా వైసీపీ మేనిఫెస్టో చూసిన తర్వాత రేపు ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి రావడం నూటికి వెయ్యి శాతం నిజం అని ప్రతి ఒక్కరి నోట ప్రతి ఒక్కరి నోట కూడా వింటా చూ వినటం జరుగుతూ ఉంది. దాన్ని బట్టి అర్థమైపోయింది, మేనిఫెస్టో జనాలు ఓటమి అంగీకరించారు, వైసీపీ ఇంటికి వెళ్ళిపోతుంది, జగన్మోహన్ రెడ్డి గారు ఇంటికి వెళ్ళిపోతున్నాడు. రాబోయేది ఎన్డీఏ ప్రభుత్వం, కేంద్రంలో మోడీ గారు, రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నేతృత్వంలో, బీజేపీ నేతృత్వంలో రాష్ట్రం శరవేగంతో ఎంత ఈ ఐదు సంవత్సరాలు నష్టపోయామో అంతకంటే రెట్టింపు వేగంతో దూసుకుపోయి అభివృద్ధి, సంక్షేమం రెండు ప్రజలకు అందివ్వడం జరుగుతుంది అనేది నిన్న మేనిఫెస్టో చూసిన తర్వాత ప్రజలు ఆల్రెడీ నిర్ణయంలో ఉన్నారు. మేనిఫెస్టో చూసాక పూర్తిగా అర్థమైపోయింది, ఇతని వల్ల కాదు, ఇతను చేత కాదు, ఇతను ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండడానికి సరిపోడు అని అంగీకరించినట్టు అయింది. అది రేపు మే పదమూడున ప్రజలు చూపించబోతూ ఉన్నారు. జూన్ నాలుగున ఫలితాలు చూడబోతూ ఉన్నాం.
Audio Jungle. Audio Jungle.